సార్ నమస్తే అండి.
నమస్తే, లావుడియా రాము.
సార్ మీ పేరు? లావుడి రాము. సార్ ఇది దుక్కి మందు మొదటి దఫాగా వేస్తున్నారా సార్?
అవును,
ఆ, సార్ ఏమేమి వేస్తున్నారు, ఏంటిది, దీనికి ఏం ప్రాబ్లం ఉంటుంది, ఏ ఉంటే వేసుకోవాలి అనేది కొంచెం మా రైతులకు చెప్తారా?
ఇది నవరత్న డిఏపి.
ఆ.
ఇది పది ఇరవై ఆరు పది ఇరవై ఆరు.
ఉమ్.
ఇది యూరియా దుక్కి మందు పొటాస్ కలిసి ఉంటుంది. అది ఒక అరబస్తా యూరియా,
ఉమ్. యూరియా అర బస్తా. ఉమ్.
ఇంకోటి బేర్ వాళ్ళది రిజెంట్ గుల్కలు, Copper, blue copper.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కలిపి ఎందుకు వేస్తున్నా అంటే కింద వేరు కుళ్ళుకు కాపర్ పనిచేస్తుంది. ఏదైనా పురుగు ఉంటే అడుగులో ఏదైనా పురుగు ఉంటే రీజెంట్ పనిచేస్తుంది. డిఏపి మొక్క దృఢంగా రావడానికి, కాండం మంచిగా బలంగా రావడానికి డిఏపి పనిచేస్తుంది. పొటాసు, యూరియా దుక్కి మందు అన్ని కలిసింది అది పది ఇరవై ఆరు, అది మంచిగా గ్రోతింగ్కి అది పనిచేస్తుంది. కాబట్టి అన్నీ కలిపి ఫస్ట్ దఫాగా వేస్తున్నా.
ఈ కాపర్ సార్?
కాపర్ అదే కుళ్ళుడు, కా వేరు కుళ్ళు రాకుండా మొక్క చనిపోకుండా అన్ని వీటికి పనిచేస్తుంది.
ఉమ్. వేరుకుళ్ళు రాకుండా, కాండం కుళ్ళు రాకుండా, మొక్క చనిపోకుండా ఉండడానికి. ఉమ్. ఈ రీజన్ కుళ్ళుకలు వచ్చేసి ఇప్పుడు కాండం తుచ్చు పు- పురుగులు కానీ, దోమ కానీ, లో లోపల ఉన్న ఉమ్, అంటే చీమలు కానీ.
అన్నీ ఏదైనా దోమలు గోమలు అన్నీ చెదలు గిట్ల మొత్తం దాంతో వెళ్ళిపోతాయి. ఇది ముడత రాదు దాంతో,
ముడత రాదు, పైన మొక్క ముడత రాదు ఈ రీజన్ గుళికల వల్ల.
ముడత రాదు.
అన్నీ మిక్స్ చేసుకున్నారు సార్?
అన్నీ మిక్స్ చేస్తాయి.
ఎకరాకు ఎంత వేసుకున్నారండి? దుక్కి మందు ఎంత వేసుకున్నారు ఎకరాకు?
అంటే ఫస్ట్ దఫాగా తక్కువ వేయాలని రెండే బత్తాలు నాలుగు ఎకరాలకు, ఎకరానికి అరబత్తా
నాలుగు ఎకరాలకు రెండు అరబత్త. Okay, thank you sir. మొత్తం ఎన్ని ఎకరాలు వేసారు సార్ మీరు?
నాలుగు.
నాలుగు ఎకరాలు.